అందరికీ నమస్కారం. Pranams to all the masters of Pyramid Spiritual Societies movement all over the world. ఈరోజు ఒక విశేషమైన రోజు, హనుమత్ జయంతి. ఆ మహావీరుడు, అహా మహాశూరుడు, మహాభక్తుడు, మహాయోగేశ్వరుడు, మహాజ్ఞాని, మహాపండితుడు ఆ హనుమంతుడు పుట్టినరోజు. తాను పుట్టి ప్రపంచాన్ని మార్చేసిన రోజు, మొత్తం ప్రపంచానికే ఆదర్శ పురుషుడైన రోజు. హనుమంతుడి దగ్గర నుంచి మనం ఏం నేర్చుకున్నాం? ఆయన దగ్గర నుంచి మనం ఏం నేర్చుకున్నాం? ఈ మధ్యనే ఆయన ద్వారా రెండు చక్కటి పుస్తకాలు వచ్చాయి, ఇమ్మార్టల్ టాక్స్ అని చెప్పేసి. అద్భుతంగా ఆయన సందేశాలన్నీ ఇచ్చారు. ప్యారలల్ వరల్డ్స్, ప్యారలల్ యూనివర్సెస్, సంభావ్యతలు, ఎన్నో చోట్ల మనమే ఉన్నాం. పెద్ద కథ అది. ఆ రెండు పుస్తకాలు చదివితే ఆ హనుమంతుడి యొక్క టీచర్స్ టీచింగ్స్ మనకి తెలుస్తాయి. ఇమ్మార్టల్ టాక్స్ బై శూన్య. ఎంత నాలెడ్జ్ ఉందో ఈ మధ్య మనకి పుస్తకాల్లో.